హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అండి. నేను మీ స్వప్నికాని. ఈరోజు నేను అడాప్ట్ చేసుకున్న పాప మా బాణాల భవాన్ని, మా అక్క వాళ్ళ బాబు మురళి, దార మురళీకృష్ణ, నేనే చదివిస్తున్నాను. 10th class పూర్తి అయిపోయింది. పాపది ఇంటర్ ఫస్ట్ ఇయర్ అయిపోయింది. నందకిషోర్ అన్నయ్య తీసుకొని రమ్మన్నారు, హైదరాబాద్కి తీసుకొని వచ్చాను. పిల్లలకి బట్టలు, బ్యాగ్స్, బుక్స్ కొనిపెట్టారు. ఇంటర్ ఫస్ట్ ఇయర్కి ఈ అబ్బాయి ప్రిపేర్ అవుతున్నారు, సెకండ్ ఇయర్కి ఆ అమ్మాయి ప్రిపేర్ అయిపోయింది. ఇదంతా చేయడానికి కారణం మా అన్నయ్య ఒక ట్రస్ట్ పెట్టారు. ట్రస్ట్ సంకల్పం అది. మాలో సంకల్పాన్ని నింపడానికి అటువంటి ట్రస్ట్ పెట్టారు. చాలామంది పిల్లలని చదివిస్తున్నారు, ఫీజులు కడుతున్నారు, చాలామందికి ఫుడ్ పెడుతున్నారు. చాలా thanks అన్నయ్య, thank you so much. ఇటువంటి పిల్లలే కదా మమ్మల్ని కూడా చూస్తున్నారు. నేను ఇక్కడ ఉండడానికి కారణం మా అన్నయ్య. సో చాలా హ్యాపీ. Thank you అన్నయ్య, thank you so much.
Okay okay, no problem.
ఇలానే మా ట్రస్ట్ సంకల్పంకి అందరూ సపోర్ట్ చేయండి. మాలాంటి వాళ్ళు ఎంతో మందిని తయారు చేయొచ్చు. Thank you.
Hi guys, my name is Nanda. మీ అందరికీ తెలిసిందే, మేము సంకల్పం ట్రస్ట్ నడిపిస్తున్నాం. అందరూ దాన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.
Bell అంటే గంట కొట్టడం మర్చిపోవద్దు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ట్రస్ట్ సంకల్పం. Thank you.
Ting tong. This is for you, this is for you. Classmate, ఇది కూడా క్లాస్మేట్. బాగా చదువుకోవాలి, ఇట్లా కావాలి స్ట్రాంగ్. అర్థమైందా? అది బాయ్. పెన్స్ కూడా ఉన్నాయి కదా?
పెన్స్ అందులో ఉన్నాయి.
పెన్స్ అండ్ ఎక్స్ట్రా బుక్స్ అన్ని దాంట్లో.
బ్యాగ్ నేను నెక్స్ట్ టైం, నెక్స్ట్ ఇయర్ వరకు మనకు కనిపించాలి. అర్థమైందా? ఓకే.
బాగా చదువుకోవాలి.
బెస్ట్. మంచి మార్క్స్ తెచ్చుకోండి ఇట్లే ప్రతిసారి. ఇట్లానండి. Cheers.
Okay, thank you, thank you అన్నయ్య, thank you. పేరు చెప్పండి, మీ పేరు?
జై భవాని. జై భవాని.
D Muralikrishna.
D
Karthika Deepam.
Muralikrishna.
Short cut DMK. మా ట్రస్ట్ పేరు తెలుసా మీకు?
సంకల్పం.
ట్రస్ట్ సంకల్పం.
సంకల్పం.
ఓకే, మీలాంటి పిల్లలు ఇంకెంతో మందిని మా అన్నయ్య సపోర్ట్ చేస్తున్నారు. Thank you, thank you. మళ్ళీ thanks చెప్పు మామకి.
Thank you Maya.
Oh.
<laughs>